పిల్లలకి ఫ్రీడమ్ ఇవ్వడం, పిల్లలని లవ్ చేయడం, పిల్లలకి రెస్పెక్ట్ ఇవ్వడం, మూడు వేరే కాన్సెప్ట్స్. ఒక పేరెంట్గా నువ్వేమనుకుంటావు అంటే వీడికి నేను రెస్పెక్ట్ ఇచ్చేది ఏంది, వీడికి నేను ఫ్రీడమ్ ఇవ్వడం ఏంది, లవ్ చేస్తే చాలు, ప్రేమ చేస్తే చాలు అనుకుంటావు. కాదు, loving the child is respecting the child. Respecting the child is giving freedom to the child. Phone बात करो फोन में, hello. So if you want to truly love your child, first learn to respect the child. If you want to truly respect the child, learn to give freedom to the child. వాడు ఏదైనా చేయాలి భయ్, వదిలేసి ఏమి దేకం. ఒకటే ఒకటి emergency condition, risk conditions like knife ఉంది, సీజర్స్ ఉన్నాయి, ఏదైనా పాయిజన్ ఉంది, కొడవలి గొడ్డలు ఉన్నది, అవి తీసుకొని పట్టుకొని నుంచి కింద పడే అవకాశం ఉంటాయి, దొరకబట్టు, అవి నువ్వు వదలకు. మిగతా అన్ని విషయాల్లో మాత్రం గివ్ ఫ్రీడమ్. ఇప్పుడు టేబుల్ టెన్నిస్ ఆడాలి అంటే బ్యాట్ పట్టుకొని ఓ ఇరగదీసి ఆడాలని నేను ఫోర్స్ చేయను. అదే చైర్ తెచ్చుకున్నది, అదే ఎక్కింది, ఇగో అదే బ్యాట్ పట్టుకున్నది, బాల్ పట్టుకున్నది, ఇంకేదో చేస్తుంది. అది ఏది చేస్తే అదే నడిపి. This is parenting. ఇంకా నువ్వు ఏం ఎక్కువ నేర్పించినా కూడా వర్కౌట్ కాదు. స్విమ్మింగ్ అంటే నీళ్ళల్లోకి పోయి ఎంజాయ్ చేయడం. కోచ్ని పెట్టి వానితో టార్చర్ పెట్టించి వన్ మంత్కి నేను 3000 కట్టినా, 2000 కట్టినా, వాడికి ఈత రావాలి కదా, కకృతి పడకు. నీకు పైసలు విలువ నీకు బాగా తెలుసు అనుకుంటే జాయిన్ చేయకు, వాడి ఇంట్లో ఉండి ఎంజాయ్ చేయాలి. కానీ స్విమ్మింగ్ పోతే ఎంజాయ్ చేయాలి. ఇగో టీటీ అది చూడు ఒకసారి చూపిరా, అది ఏం, ఇది ఏం ఆట, దిక్కుమాలిన ఏం ఆడుతున్నావు, బ్యాట్ పట్టుకొని బాల్ పట్టుకొని ఇట్లా ఆడరు కదా, నీకుంటే ఫీలింగ్, దాని ఫీలింగ్ దాన్ని భయ. నేను ఆడుకుంటా నాకు కావాలంటే ఇగో ఇట్లా, దానికి మాత్రం ఏది చెబుతుంది ఇగో ఆ వేషాలు, ఆ మూడు బాల్ పట్టుకొని తిరుగుతున్నది, ఇగో లేచింది, ఏయ్ వేయలే వదిలేసింది, ఏం చేస్తుందో చూద్దాం, ట్రాక్ చేయండి, ఏం చేస్తున్నావు మంచిగా చూడు, తీసింది చేసింది. ఇది ఏం ఆటరా, టేబుల్ టెన్నిస్ బోర్డు ఇంతగానో కాస్ట్ ఇది కొన్నా, బ్యాట్ కొన్నా, బాల్స్ 200-300 కొన్నా, నువ్వు టీటీ నేర్చుకో. ఇప్పుడు ఒక కోచ్ని పెట్టి రుద్ది రుద్ది నేర్పియద్దు, ఎంజాయ్ చేయండి, let her enjoy. అవరే having fun, yes okay అంట. 24 months baby age, क्या करते, కమాన్ కరో. మళ్ళీ లేచి ఇట్లుంటుంది, ఇంకేదో బాల్ తీసి మామ నవ్వుతున్నాడు వీడియో తీసుకుంటే, ఏం చేస్తుంటారు బాబు, because he's also enjoy. Having fun is most important. इसको क्या करेंगे नानी, और एक शक एक आइडिया आया मुझे, तीन बॉल्स को रखो,
వావ్.
तुम करो ऐसा, तीन बॉल रखो. మనం ఇట్లాంటి ఐడియాలు తెప్పిస్తూ ఉండాలి ఏదో ఒకటి. అంటే ఐడియాలు ఇవ్వడం అనేది ఒక క్రైటీరియా కాదు, చెప్తున్నా ఏదో నీకు వీడియో తీస్తున్నా నీకు చెప్దామన్న థాట్లో నాకు. తీన్ బాల్స్ రఖో, 1 2 3, 1 2 3 రఖో, 1 और एक, हाँ, चलो 1 भी ठीक है, कम ऑन.
ఏం చేస్తుందో చూడది. వీడియో ఆపేయని అంటున్నాడు. ఎందుకు ఆపాలి? తీయాలి, రాత్రి అంతా తీయాలి, దినం అంతా తీయాలి, పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం, అర్ధరాత్రి. ఇది 3 అంటే 4 వేస్తున్నది. ఎయిరా ఎయ్, కమాన్ మారు డాలు. దాలు. అది 2 వేసి నేను 3 అని ఇప్పుడు అది 4 వేస్తున్నాను. నెక్స్ట్ లెవెల్ కిడ్ చూడు. అరే భయ్, ఇంకొకటి ఎవరే డాలు. అవి ఊపర్ డాల్నా, ఊపర్ ఊపర్. అరే పీచే डालो ना भाई, पूरा पीछे ऊपर डालना ऊपर అని నేను అంటా, కానీ అది ఏడని వేసుకోను, పీచనే వేసుకోను. చలో, ఈ రోజుకి పేరెంటింగ్ లెసన్ ఇదే. నెక్స్ట్ క్లాస్లో మనం కలుద్దాం. Signing off. Love you as a parents.